యూట్యూబ్ సోదరులకు నా యొక్క నమస్కారాలు. కాళికామాత మంత్ర సాధన వశీకరణం, ఫోటో వశీకరణం. ఓం హీం శ్రీ పురుషం అముఖం శీఘ్రం మణం ఫట్ స్వాహ. శ్రీ వశమాయం, పురుష వశమాయం, పంచలోక వశమాయం, కర్కట మూల వశమాయం, నక్షత్ర వశమాయం, నవగ్రహ నక్షత్ర వశమాయం, పంచలోక వశమాయం, శ్రీ ఘటన వశమాయం. మనం ఎవరినైతే స్వాధీనం పరచుకోవాలనుకుంటున్నామో స్త్రీ పురుష వశీకరణం, కాళికామాత అష్ట దిగ్బంధన వశీకరణం మంత్రం సాధనం, కాళికామాత మంత్ర సాధనం ఇది. మనం ఎవరినైతే స్వాధీనం పరచుకోవాలను అనుకుంటున్నామమ్మా, ఎంత మొండి వారినైనా మనం అనుకూలంగా స్వాధీనపరచుకోవచ్చు, మన గ్రహణంలో ఉంచుకోవచ్చు, మన చుట్టూ తిప్పుకోవచ్చు, మనల్ని విడిచిపెట్టి వెళ్లకుండా చేసుకోవచ్చు. కాళికామాత మంత్ర సాధనం చాలా పవర్ఫుల్ మంత్రం అమ్మ ఇది. మీరు ఎలాంటి అయినా సమస్యలు ఇబ్బంది పడుతున్నా కూడా నాకు ఫోన్ చేయండి. గురుగారు పలాని సమస్య నాకు ఫోన్ చేయండి, నేను నవగ్రహం నక్షత్ర మూలం చేస్తాను. ఎవరినైనా ఎలాంటి సమస్యనైనా పరిష్కారం చేస్తానమ్మా, నాకు ఫోన్ చేయండి. ఏ సమస్యలకైనా.